వరుణ్ రాజ్ పద్ధతి తీరును చూసిన మనోనిధి, వామ్మో వీడి వేషాలు చూస్తుంటే నా మీద నాకే కోపం వస్తుంది ఇలాంటి వాడిని లవ్ చేసినందుకు. వీడేంట్రా బాబు ఇలా ఉండు, భరించడం నా వల్ల కావట్లేదు. కానీ ప్రేమ మాత్రం చావట్లేదు. ప్రేమ ఉంటే ఉండని, నా మనసులోనే ఉంచుకుంటా. ఇక వీడితో మెసేజ్ కానీ ఫోన్ కానీ చెయ్యను అని నిర్ణయించుకుంది నిధి. ఇక ఆ రోజు నుండి వరుణ్ నుండి మెసేజ్ వచ్చినా కానీ రిప్లై ఇవ్వలేదు నిధి. ఇలా కాలం కొనసాగుతూ ఉంది. నిధి ప్రతిరోజు వరుణ్ రాజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ప్రతిరోజు పదే పదే వరుణ్ రాజ్ వరుణ్ రాజ్ అనే పదమే పలుకుతుంది నిధి మనసు. తనతో మాట్లాడాలని, తన ప్రేమని పొందాలని నిధి మనసు కోరుకుంటుంది. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు సడన్గా వరుణ్ రాజ్ అనే పేరు నోటి దాకా వస్తుంది. వామ్మో, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఈ పేరు పలుకుతానా ఏంటి అని నిధి భయపడుతూ ఉండేది. వరుణ్ ఆలోచనలతో తన మది నిండిపోయింది. చచ్చే అంత ప్రేమతో పాటు బాధ కూడా నిధి హృదయంలో ఉంది. ఇక వరుణ్ రాజ్ నుండి నిధికి మెసేజ్ రావట్లేవు. నిధి వరుణ్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయట్లేదు. కానీ తన మనసు మాత్రం వరుణ్ రాజ్ మెసేజ్ చేస్తే బాగుండు అని కోరుకుంటుంది. ఇలా కొన్ని నెలలు గడిచిపోయాయి. ఇలా కొన్ని నెలలు గడిచిపోయాయి. వరుణ్ రాజ్ నిధి మాట్లాడుకోక పది నెలలు, పదో నెల నడుస్తూ ఉంది. అది జూలై నెల రెండు వేల పద్దెనిమిది. అన్ని నెలల తర్వాత మనోనిధికి వరుణ్ రాజ్ నుండి మెసేజ్ వచ్చింది. కానీ నిధి రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే అప్పుడు నిధి హైదరాబాద్లో వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంది. ఇప్పుడు గనక నేను రిప్లై ఇస్తే వరుణ్ రాజ్ ఎలా మాట్లాడతాడో వాడికే తెలియదు. ఒకవేళ తన మాటలతో నన్ను ఏడిపిస్తే, నేను ఊ అంటే సెల్ ఫోన్ పట్టుకొని బాధతో ఏడుస్తూ చాటింగ్ చేస్తే అన్నయ్య వాళ్ళు ఏమనుకుంటారు అని నిధి రిప్లై ఇవ్వలేదు. ఇక వరుణ్ రాజ్ రాత్రి సెవెన్ థర్టీకి అలా ఫోన్ చేశాడు నిధికి. ఫస్ట్ టైం ఫోన్ ఎత్తలేదు నిధి. తర్వాత మళ్ళీ చేశాడు. ఈసారి నిధి ఫోన్ ఎత్తింది. చెప్పు అంటుంది నిధి హ్యాపీగా నవ్వుతూ. ఎక్కడున్నావు అంటాడు. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అంటుంది నిధి. అడ్రస్ చెప్పు అంటాడు వరుణ్ రాజ్. ఎందుకు అంటుంది మనోనిధి. నేను కూడా హైదరాబాద్లోనే ఉన్నా, నేనొచ్చి నిన్ను తీసుకొస్తా, వస్తావా అంటాడు వరుణ్ రాజ్. ఎక్కడికి అంటుంది మనోనిధి. రూమ్కి అంటాడు. ఎందుకు అంటుంది నిధి. ఫిజికల్గా కలుద్దాం అంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే ఇది అడగడానికి దీనికోసమా నువ్వు ఫోన్ చేసింది నాకు? నా మీద ప్రేమతో చేయలేదు నువ్వు. ఇన్ని నెలల తర్వాత నీ నుండి ఫోన్ వచ్చేసరికి నా మీద ప్రేమతో చేశాడేమో అనుకున్నా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. కానీ నువ్వు ఛీ అంటుంది నిధి. అప్పుడు వరుణ్ రాజ్, నా మీద ప్రేమ లేదా నీకు అంటాడు. ఉంది కాబట్టే కదా నువ్వు ఎన్ని అన్నా భరిస్తూ ఉన్నా అంటుంది నిధి. ప్రేమ ఉంటే ఒప్పుకో అంటాడు. నేను వస్తా రూమ్కి పోదాంరా అంటాడు. ఏ రూమ్, ఎవరి రూమ్, నేనెందుకు వస్తా అంటుంది నిధి. నా ఫ్రెండ్ గాని రూమ్ అంటాడు వరుణ్ రాజ్. నేను రాను అని ఫోన్ కట్ చేస్తుంది నిధి. మళ్ళీ ఫోన్ చేసి ఏమంటావు చెప్పు, రా రావే అంటాడు. రాను అని ఫోన్ కట్ చేసింది నిధి. ఈసారి వేరే నెంబర్తో చేస్తాడు. ఇది నా ఫ్రెండ్ గాని నెంబరు అని చెప్పి ఒప్పుకో ప్లీజ్ అంటాడు. నిధి ఈసారి కూడా ఫోన్ కట్ చేసింది. ఇక మెసేజ్ చేశాడు. నిధి రిప్లై ఇవ్వలేదు. ఇక తర్వాత రోజున నిధికి ఒక ఫైవ్ టైమ్స్ ఫోన్ చేశాడు. నిధి ఫోన్ ఎత్తి ఏంటి చెప్పు అంటుంది. మా క్లాస్మేట్ గాడు మా ఫ్రెండ్ గాడు ఒకడు నిన్ను అనూహ్య మ్యారేజ్లో చూసిండంట, అప్పటి నుండి నిన్ను ఇష్టపడుతుండేడు, పెళ్లి చేసుకుంటాడంట, కట్నం ఏం వద్దంట, మస్తు ఆస్తుంది వీడికి అంటాడు వరుణ్ రాజ్. నాకెందుకు చెప్తున్నావు అంటుంది మనోనిధి. ఏ మంచిగా చూసుకుంటాడు, చేసుకోరాదు, చాలా ఆస్తుంది దీనికి అంటాడు వరుణ్ రాజ్. నువ్వు మంచిగా బతికితే మాకు కూడా సంతోషమేగా అంటాడు వరుణ్ రాజ్. నేను ప్రేమించిన వాడిని చేసుకుంటే వాడు రోజుకు వంద రూపాయలు సంపాదించినా నేను సంతోషంగానే ఉంటా. కానీ నాకు ఇష్టం లేని వ్యక్తిని పెళ్లి చేసుకుంటే వాడి దగ్గర కోట్ల ఆస్తి ఉన్నా నాకు సంతోషం ఉండదు, నేను హ్యాపీగా ఉండలేను. అయినా నాకు సంబంధాలు చూస్తున్నావా నువ్వు అంటుంది మనోనిధి. సరే కానీ ఒప్పుకోరాదే అంటాడు వరుణ్ రాజ్. ఏంటి ఒప్పుకునేది అంటుంది మనోనిధి. అదే మనం ఫిజికల్గా కలవడానికి అంటాడు వరుణ్ రాజ్. ఒప్పుకోను నేను అంటుంది నిధి. అట్లా కలిస్తేనే ఎక్కువ ప్రేమ ఉంటుందంట తెలుసా అంటాడు వరుణ్ రాజ్. నిధి మౌనంగా ఉంటుంది. ఏంది చెప్పు కలుస్తావా అంటాడు వరుణ్ రాజ్. కలువను అంటుంది మనోనిధి. హే నిన్ను పెళ్లి చేసుకుంటానే, మోసం ఏం చెయ్యను, నిజం చెప్తున్నా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, అట్లా జరిగిన తర్వాత నిన్నేం వదిలేయను, పెళ్లి చేసుకుంటానే అంటాడు వరుణ్ రాజ్. ఏదైనా ఉంటే పెళ్లి తర్వాతనే అంటుంది మనోనిధి. నేను పెళ్లి చేసుకుంటాను చెప్తున్నా కదా, పెళ్లి చేసుకుంటా ఒప్పుకో నువ్వు అంటాడు వరుణ్ రాజ్. ఇలాంటివి ఏమైనా ఉంటే నన్ను పెళ్లి చేసుకున్నాకనే ఒప్పుకుంటా అంటుంది మనోనిధి. అప్పుడు నువ్వేంది ఒప్పుకునేది, ఎవతైనా ఒప్పుకుంటుంది, ఒప్పుకోకపోతే నేను ఒప్పుకుంటానా అంటాడు వరుణ్ రాజ్. సర్లే ఉండింగా అని ఫోన్ కట్ చేసింది మనోనిధి. ఆ రోజంతా ఒకటే ఫోన్లు చేస్తూనే ఉన్నాడు వరుణ్ రాజ్ మనోనిధికి. చేసిన ప్రతిసారి నిధి నో చెప్తుంది. మళ్ళీ నెక్స్ట్ డే కూడా మెసేజ్ చేశాడు. నిధి రిప్లై ఇవ్వలేదు. అప్పుడు కాల్ చేశాడు. ఏంటి చెప్పు అంటుంది నిధి. ఏం చేస్తున్నావే రిప్లై ఇస్తలేవు అంటాడు. ఫోన్ చూసుకోలేదు అంటుంది మనోనిధి. ఇలా వీరి సంభాషణలో నిధిపై వరుణ్ రాజ్ ప్రేమ కురిపిస్తాడు. కొద్ది సంభాషణ తర్వాత ఏమంటుర్రు మీ వోళ్ళు అంటాడు వరుణ్ రాజ్. పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, పెళ్లి చేసుకో అంటున్నారు అంటుంది నిధి. చేసుకో, నాకు కూడా ఇంట్లో సంబంధం చూస్తుర్రు.
పద్దెనిమిది లక్షలు కట్నం, అన్ని కలిపి ఇరవై లక్షలు ఇస్తుర్రు, నేను కూడా చేసుకుంటున్నా పెళ్ళి అంటాడు వరుణ్ రాజ్. నిధి వెమ్మటే ఫోన్ కట్ చేసింది. మళ్ళీ ఫోన్ కాల్ చేస్తాడు వరుణ్ రాజ్ నిధికి. ఈసారి కూడా ఫోన్ కట్ చేసింది. మళ్ళీ ఫోన్ కాల్ చేస్తాడు వరుణ్ రాజ్ నిధికి. ఈసారి కూడా ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తుంది నిధి. మళ్ళీ ఆ రోజే హైదరాబాద్ నుండి నల్గొండ వచ్చేటప్పుడు బస్ ఎక్కాక ఫోన్ స్విచ్ ఆన్ చేస్తుంది. అప్పుడు వరుణ్ రాజ్ చాలా టైమ్స్ మనోనిధికి ఫోన్ చేసినట్టుగా మనోనిధికి మెసేజ్ వచ్చింది. నిధి ఫోన్ స్విచ్ ఆన్ చేసిన ఫైవ్ మినిట్స్కి వరుణ్ రాజ్ కాల్ చేశాడు నిధికి. నిధి ఫోన్ కట్ చేస్తుంది. త్రీ టైమ్స్ అలానే కట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేయని మెసేజ్ చేస్తాడు వరుణ్ రాజ్ మనోనిధికి. ఈసారి ఫోన్ లిఫ్ట్ చేసింది మనోనిధి. ఏంటో చెప్పు అంటుంది. ఎక్కడున్నావు అంటాడు. బస్లో అంటుంది నిధి. ఎందుకు అంటాడు. నల్గొండ వెళ్తున్నా అంటుంది నిధి. దబ్బున దబ్బున పోతున్నావు అంటాడు వరుణ్ రాజ్. అంటుంది నిధి. ఏంది ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసినావు నువ్వు అంటాడు వరుణ్ రాజ్. నిధి ఆన్సర్ చెప్పదు, వింటూ ఉంటుంది. ఏ ఉన్నావా హలో అంటాడు. వినిపిస్తుంది అంటుంది నిధి. అంటే నీ పాటికి నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటావు, అంటే నేను పిచ్చోన తీయనేమో నువ్వు ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆన్ చేస్తావా అనుకుంటా నీ ఫోన్ కోసం నేను ఎదురు చూసుకుంటూ ఉండాలి. మీ అక్క, మీ వదిన, మీ అన్న వాళ్ళతో బేకరీలో పోతావు, మంచిగా దిల్ పసంద్ ఎగ్ పప్పులు, కర్రీ పప్పులు, కూల్ డ్రింక్స్ మంచిగా తింటావు, మంచిగా తాగుతావు, మంచిగా ఎంజాయ్ చేస్తావు, హ్యాపీగా తిరుగుతావు. యువతలో వాడు ఏమైపోయినా నీకు సంబంధం లేదు అంటాడు వరుణ్ రాజ్. నేనెప్పుడు బేకరీలకు వెళ్ళినా ఇవన్నీ ఎప్పుడు తిన్నా అనుకుంటుంది నిధి తన మనసులో. నీకు తీరుకున్నప్పుడు బోరు కొట్టినప్పుడు స్విచ్ ఆన్ చేస్తావు అంటాడు వరుణ్ రాజ్. అప్పుడు నిధి అది కాదు నువ్వు అంటూ ఏమిటో చెప్పబోతుండగా ఏంటిది కాదు నువ్వు, అరే ముఖం మీద ఫోన్ కట్ చేసినా ఏమనుకుంటాడో ఏందో అని మళ్ళీ ఫోన్ చేసినావు నువ్వు నాకు అంటాడు వరుణ్ రాజ్. నిధి మళ్ళీ ఫోన్ కట్ చేసింది. వెమ్మటే నిధి వాళ్ళ వదిన ఫోన్ చేసింది నిధికి. నిధి వాళ్ళ వదినతో ఫోన్లో మాట్లాడేటప్పుడు వరుణ్ రాజ్ నిధికి ఫోన్ చేశాడు. నిధి వాళ్ళ వదినతో ఫోన్ మాట్లాడటం పూర్తయ్యాక మళ్ళీ వన్ మినిట్ తర్వాత వరుణ్ రాజ్ మనోనిధికి ఫోన్ చేశాడు. నిధి ఫోన్ ఎత్తుతుంది. ఎందుకు కట్ చేసినావు అంటాడు వరుణ్ రాజ్. నీకు తెలియదా ఎందుకు కట్ చేశానో అంటుంది నిధి. చిటుకు చిటుకుమని ఎందుకు ఫోన్ కట్ చేస్తున్నావు నువ్వు అంటే నేను పని లేక చేస్తున్నా అనుకుంటున్నావా, పనికి మాలినోడిని అనుకుంటున్నావా, లేకపోతే తిక్కన డాష్ గారిని అనుకుంటున్నావా, అసలు ఎట్లా కనిపిస్తున్నా అమ్మాయి నేను నీకు అంటాడు వరుణ్ రాజ్. చెప్పు ఏంటో అంటుంది నిధి. ఫోన్ ఎందుకు బిజీ వస్తుంది అంటాడు. మా వదిన చేసింది అంటుంది నిధి. ఇప్పుడంటే మీ వదిన చేసింది, నిన్న మొన్న నేను చేసిన ప్రతిసారి బిజీనే వస్తుంది అంటాడు వరుణ్ రాజ్. ఇవాళ ఎన్నిసార్లు బిజీ వచ్చింది చెప్పు నీ ఫోను అంటాడు వరుణ్ రాజ్. నేను ఎవరితోనో ఒకరితో మాట్లాడే టైంలోనే నువ్వు నాకు కాల్ చేస్తున్నావు అంటుంది మనోనిధి. అప్పుడు వరుణ్ రాజ్ ఏమన్నంటే మా వదినతో మాట్లాడుతున్నా, మా అన్నతో మాట్లాడుతున్నా అని సాకులు చెప్తున్నావు. హే ఇదంతా కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడో ఉండు నీకు, ఆంతో మాట్లాడుతున్నావు. నా ఫోన్ రాగానే వాడిని వెయిటింగ్లో పెట్టి నాతో మాట్లాడుతున్నావు. నేనేమో ఐదు నిమిషాలకు ఒకసారి నీకు ఫోన్ చేసుకుంటా, మరి ఫోన్ ఎప్పుడు ఆన్ చేస్తావా అని ఎదురు చూసుకుంటా ఉండాలి అంటాడు వరుణ్ రాజ్. ఎవడున్నాడు నాకు, ఎందుకట్లా కల్పించుకొని మాట్లాడతావు, వేస్ట్ ఫెలో, అర్థం చేసుకోవు ఏం చేసుకోవు అని ఫోన్ కట్ చేసింది నిధి. మళ్ళీ చేస్తాడు వరుణ్ రాజ్ మనోనిధికి ఫోన్. నిధి ఫోన్ ఎత్తి సైలెంట్గా ఉంది. హలో అంటాడు వరుణ్ రాజ్. అంటుంది నిధి. ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నావు చెప్పు నువ్వు అంటాడు. మరేం చేయను, నీకల్లా నువ్వు క్రియేట్ చేసుకుంటుంటే అంటుంది నిధి. క్రియేట్ కాదు, ఇప్పుడు ఏదైనా ఉంటే విషయం చెప్పాలి, ఏమన్నంటే నీకల్లా నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటావు, ఫోన్ కట్ చేసుకుంటావు, అయినా వేస్ట్ ఫెలో అన్నావు కదా, వేస్ట్ ఫెలో కానీ కదా నేను. అవునవును నేను వేస్ట్ ఫెలో కానీ, ఎందుకంటే నీకోసం నీ ఫోన్ కోసం తినకుండా తాగకుండా ఎదురు చూసుకుంటా ఉన్నాగా, నీకేంది మంచిగా తిన్నావు బస్సులో కూర్చున్నావు హాయిగా అంటాడు వరుణ్ రాజ్. నేను అసలు ఈరోజు పచ్చి మంచినీళ్ళు కూడా తాగలే అంటుంది నిధి. నేనేం తిన్నానా, నేను కూడా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలే ఇవాళ పొద్దున్న నుండి అంటాడు వరుణ్ రాజ్. అప్పుడు టైం వన్ థర్టీ అవుతుంది. రూమ్ కాడికి రమ్మంటే రాలేదు, నేను వచ్చి తీసుకొస్తా అంటే అట్ట రాలేదు, ఇప్పుడేమో చెప్పకుండా పోతున్నావు అంటాడు వరుణ్ రాజ్. ఈ విధంగా చాలా సంభాషణ జరుగుతుంది వీరి మధ్యన. మొత్తానికి ఇద్దరు గొడవపడి ఫోన్ కట్ చేసుకుంటారు.
ఇక ఆ రోజు ఈవినింగ్ వరుణ్ రాజ్ మనోనిధికి ఫోన్ చేస్తాడు. చెప్పు అంటుంది నిధి.
మళ్ళీ పోయినాక ఫోన్ చేసినావా నువ్వు అంటే ఆ డాష్ పడితే ఆడే చేస్తాడు, నేను ఎందుకు చేయాలనుకుంటున్నావు అంతేగా అంటాడు వరుణ్ రాజ్. చేద్దాం అనుకున్నా కానీ అంటుంది నిధి. నా మీద నీకు లేదు ప్రేమ లేదు అంటాడు వరుణ్ రాజ్. ఫోన్ చేయకపోతే ప్రేమ లేదా నాకు అంటుంది నిధి. ఉంటే చెయ్యాలి, ఏది మరి చేయలే, నేను నేను నాకల్లా నేను డాష్ పట్టి చేసిన నీకు ఇప్పుడు అంటాడు వరుణ్ రాజ్. చాలా మాటలు తిడుతూ ఉంటాడు వరుణ్ రాజ్ నిధిని. అది కాదు నేను చెప్పేది విను అంటుంది నిధి. ఏంది నువ్వు చెప్పేది లొట్టపిసు, ఒకసారి చెప్పాలంటే ఒకసారి వినాలంట అంటాడు వరుణ్ రాజ్. నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయినాయి అందుకే చేయలేదు నేను అంటుంది మనోనిధి. ఎందుకు అంత చిన్న మాట్లాడుతున్నావు, తినలేదా అంటాడు వరుణ్ రాజ్. తినలేదంటుంది నిధి. ఎక్కడా అంటాడు వరుణ్ రాజ్. నల్గొండలో ఫ్రెండ్స్ వాళ్ళ రూమ్లో ఉన్నా అంటుంది మనోనిధి. ఏ ఫ్రెండ్స్ అంటాడు. తరుణి లత అంటుంది నిధి. ఏం చేస్తున్నారు వాళ్ళక్కడ అంటాడు వరుణ్ రాజ్. అప్పుడు నిధి కంప్యూటర్ నేర్చుకుంటున్నారు, వీళ్ళతో పాటు నేను కూడా నేర్చుకుంటున్నా, ఇన్స్టిట్యూట్లో నేను కూడా జాయిన్ అయ్యాను మొన్ననే అంటుంది నిధి.
ఇప్పుడున్నారా వాళ్ళు అంటాడు వరుణ్ రాజ్. లేరు కదా, ఇద్దరు ఇంటికి వెళ్ళారు ఈరోజే, ఈవినింగ్ వస్తామని చెప్పారు కానీ ఇంకా రాలేదు అంటుంది నిధి. వాళ్ళు వస్తున్నారో లేదో ఒకసారి ఫోన్ చేసి కనుక్కో, నేను తర్వాత చేస్తా అంటాడు వరుణ్ రాజ్. మళ్ళీ రాత్రి టైము నైన్ కల్లా ఫోన్ చేస్తాడు మనోనిధికి వరుణ్ రాజ్. ఏంది వచ్చిండ్రాలు అంటాడు వరుణ్ రాజ్. రాలేదు, భయమైతుంది, పక్కన ఓనర్ వాళ్ళు ఉన్నారులే కానీ కొంచెం డిస్టెన్స్ ఉంటుంది అంటుంది మనోనిధి. నేను వస్తున్నా అంటాడు. ఎక్కడికి అంటుంది మనోనిధి. అక్కడికే మీ రూమ్ దగ్గరికి అంటాడు. ఎందుకంటుంది నిధి. నీకు భయమవుతుంది కదా, తోడుగా ఉంటా అంటాడు. ఆ నువ్వు నువ్వొచ్చి నాకు తోడుగా కామ్గా ఉంటావా? అయినా నేనుంటున్న రూమ్ అడ్రస్ తెలియదు, పైగా తను ఇక్కడ లేడు, రా అందాంలే అనుకుంటుంది నిధి తన మనసులో. ఏ మాట్లాడవేందే, వస్తున్నా నేను అంటాడు వరుణ్ రాజ్. ఆ రా అంటుంది నిధి. ఇప్పుడు బస్సులో ఉన్నా అంటాడు. అవునా అంటుంది నిధి. ఇక కొద్ది సమయం మాట్లాడి పడుకుంటుంది నిధి. మళ్ళీ రాత్రి లెవెన్కి నిధికి ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ ఎత్తి ఏంటి అంటుంది. మీ రూమ్కు వస్తా అంటాడు. ఎక్కడున్నావు అంటుంది నిధి. నల్గొండకు వచ్చిన, లేట్ అయింది, ఇప్పుడు మన ఊరికి ఆటోస్ ఉండవు బస్సులు ఉండవు అంటాడు. ఎలా మరి ఇప్పుడు అంటుంది నిధి. అందుకే మీ రూమ్కి వస్తా అంటాడు. వద్దంటుంది నిధి. మరి నేను ఎటు పోవాలి ఇప్పుడు అంటాడు. ఎక్కడున్నావు అంటుంది నిధి. బస్ స్టాండ్లో ఉన్నా, ఇక్కడ దోమలు బాగా కుడుతున్నాయి అంటాడు. మరేం చేస్తావు ఇప్పుడు అంటుంది నిధి. మీ రూమ్కి వస్తానే అంటాడు. వద్దొద్దు అంటుంది నిధి. సర్లే ఈ బస్ స్టాండ్లోనే పండుకుంటా ఈ నైటు అంటాడు వరుణ్ రాజ్. ఆగు నేను వస్తా అంటుంది నిధి. ఎక్కడికి అంటాడు. నీ దగ్గరికే, నేను కూడా బస్ స్టాండ్కి వచ్చి నీకు తోడుగా కూర్చుంటా అంటుంది నిధి. నన్ను మాత్రం రానియవా అంటాడు వరుణ్ రాజ్. ఆ వస్తున్నా నేను అంటుంది నిధి. నీకు దోమలు కరవకుండా నా చున్నీతో ఊపుకుంటూ కూర్చుంటా నీ దగ్గర అంటుంది మనోనిధి. హేపో ఉండింగా అని ఫోన్ పెట్టేస్తాడు వరుణ్ రాజ్. వస్తున్నా నేను, కానీ ఈ టైంలో ఎలా వెళ్ళాలి అనుకుంటుంది నిధి తన మనసులో. ఏం అవసరం లేదులే ఉండింగా అంటాడు వరుణ్ రాజ్. మరి నువ్వెలా నువ్వెలా అంటుంది కానీ ఎవరైనా ఉన్నారేమో ఇక్కడ తన ఫ్రెండ్స్ అనుకుంటుంది తన మనసులో మనోనిధి. వరుణ్ రాజ్ కొంతకాలం నుండి నల్గొండలో తన ఫ్రెండ్స్తో రూమ్లో ఉంటున్నాడని నిధికి తెలియదు.